అమ్మా నమస్తే అమ్మా, ఏం పేరమ్మా?
నమస్తే సార్, మేము లక్ష్మి సార్ నా పేరు.
మా జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
ఏముంది సారు, మమ్మల్ని ఏం పట్టించుకోవడం లేదు సార్ ఏ ముఖ్యమంత్రి కూడా. మేమేమో చేసుకోవాలా తినాలా, మాకే లోన్లు అంది ఇవ్వడం లేదు. దిగమెట్టపోతేనేమో కర్రలు రానియడం లేదు. ఆడేమో డిఆర్ సార్లు వాళ్ళంతా డ్రైవర్ వచ్చేళ్ళు తరిమి కొడుతుండ్రు. బీదోళ్ళం సారు, మేము చేసుకోవాలా బతకాలా, పల్లెల మట్టి అమ్ముకొచ్చుకోవాలంటేనేమో ఆహా కుదరదు, బొచ్చెలు కడుక్కొని పోండి, వాటర్ల మట్టి పోండి అని అడుగుతున్నారు. అలా పోవాలంటే పిల్లల తల్లులు ఎవరు తీసుకుంటారు సార్? ఒకళ్ళం పోతే ఏమవుతుంది అంటే అయితే రైతు పని పోమంటారు. రైతు పనికి పోతేనేమో లేకపాయా, వర్షాలు లేకపాయా, ఎంతమంది పోతారు? మేము ఏం చేయాలి సార్ అని కాలేయాల పన్నా కానీ ఇడిపోయడంలే పట్టుకుపోయి డ్రైవర్ వచ్చేళ్ళు టానాలు పెట్టుకుంటుండ్రు, కర్రలు కొనుక్కున్నాయి కూడా. ఇంకా మేము ఖాళీగా రావాల్సి వచ్చింది సార్. రెండు వేలు మూడు వేలు పెట్టుబడి పెట్టి కొనుక్కొని కూడా మమ్మల్ని ఏ ముఖ్యమంత్రులు పట్టించుకోవడంలో అడిగినా కానీ వాళ్ళ ఉద్యోగాలు కొంది వాళ్ళు చేస్తున్నారు, మేమేం చెప్పాలా, వాళ్ళ డ్యూటీలు వాళ్ళవి అని వాళ్ళు అంటుండ్రు. ఇంకా మేదరోళ్ళని ఎవరు పట్టించుకుంటుండారు సార్? కార్పొరేషన్లు ఏమో ఇవ్వడం లేదు, మాకెళ్ళి ఎవరు మాట్లాడడం లేదు సార్. మా బతుకులే చాలా బాధాకరంగా ఉండయి, మేము చాలా బాధపడుతున్నాము.
సంక్షేమ పథకాలు ఏమి అందట్లేదా మీకు?
ఏం అందడం లేదు సార్. ఆహా, మేము చేసుకోవాలా బతకాలా, మా గురించి పట్టించుకునే వాళ్ళే లేరు.
జగన్ గారు గెలిచాక మీ ఊర్లో ఏమన్నా అభివృద్ధి జరిగిందా?
ఏం అభివృద్ధి జరిగింది సార్?
కాలువలు కానీ రోడ్లు కానీ.
కాలువలు వేసిండ్రు, వాటి మీద మూతలు వేయలేదు, దోమలు కుడుతుండే సరే అవి కూడా పట్టించుకోవడం లేదు సార్. మాకు మా పరిస్థితులు చాలా ఘోరంగా ఉండేవి, ఎవరు పట్టించుకునే వాళ్ళే లేరు. మాకేదో సదుపాయమో మాకు సొసైటీ అంది ఇప్పించే మేము బతుకుతాం సారు. మాకు సొసైటీ లేదు.
మీ ఎమ్మెల్యే గారిని అడిగారా?
అడిగాం సార్, ఎవరు పట్టించుకోవడం లేదు. అడిగినా కానీ అడిగినా కానీ ఎవరు పట్టించుకోవడం లే. ఆహా,
నిత్యావసర వస్తు ధరలు ఏ విధంగా ఉన్నాయి? కరెంటు బిల్లులు
ఎక్కువ ఉన్నాయి సార్, కరెంటు బిల్లులు ఎక్కువ ఉన్నాయి, సరుకులు ఎక్కువనే ఉన్నాయి.
గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఎంత తేడా ఉన్నాయి?
చాలా తేడా ఉంది సార్ అప్పటికి ఇప్పటికి. అప్పుడు కొంచెం తగ్గే ఉన్నాయి, ఇప్పుడు అన్నీ పెరిగినాయి.
రెండు వేల ఇరవై నాలుగు ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
తెలుగుదేశం రావాలి సార్. ఇది వరకు బాగానే ఉన్నది ఆయన ఉండంగా, ఇప్పుడు అన్ని సరుకులు పెరిగినాయి, అన్ని ఇబ్బందులుగానే ఉన్నాయి మాకు. ఆయన వచ్చే బాగుంటుందని అనుకుంటున్నాం సార్.
పేరమ్మా?
సరే లక్ష్మి.
మా జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
జగన్ జగన్ గారి పరిపాలన ఏమీ తినే పాటు లేదు. బస్సు ఛార్జీలు పెరిగినాయి, కరెంటు బిల్లులు పెరిగినాయి, గ్యాసులు పెరిగినాయి. మేము మధ్యతరగతి మనుషులు, మేము ఏ రకంగా బతకాలా? మేము కష్టం చేసుకునే వాళ్ళము. మా అన్నీ పెరిగా మాకు సదుపాయం ఏమీ లేదు. మేము కష్టం చేసుకుని తింటున్నా, మాకు ఏమీ అవకాశం లేదు, మాకు ఏమి ఇయ్యలే ఆయన.
ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏమి అందట్లేదా మీకు?
అంటే ఈ పొదుపులో ఉన్నట్టుకు వేసిండు అంతే.
పొదుపులో ఉంటే వాళ్ళకి వేసిండు, పింఛను వచ్చింది, ఇంకా అంతవరకే. ఇంకా
ఇక్కడ మీ ఎమ్మెల్యే అన్న రాంబాబు గారు గెలిచాక మీ ఊర్లో రోడ్లు కానీ కాలువలు కానీ ఏమైనా వచ్చాయా?
ఏం లేవు, ఏం వేయలే, కార్డులు రో కాలువలు వేయలే, రో ఈ రోడ్లు వేయలే. ఆహా, ఆయన ఏమి పట్టి పట్టనట్టు పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నాడు, చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నాడు.
ఉమ్. ఉమ్.
అది
అడిగారా మీరు అసలు ఎమ్మెల్యే గారిని?
అడిగినాం, అడిగితే వేస్తే కదా చూస్తాంలే అంటుండ్రు.
ఉమ్.
చూసి చూసిన కానీ పోయింది, ఏం లేదు.
ఉమ్.
ఆహా.
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఇక్కడ ఎమ్మెల్యేగా అశోక్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన ఏమైనా అభివృద్ధి చేశారా మీరు మీ ఊర్లో రోడ్లు కానీ కాలువలు కానీ ఏమైనా వేశారా?
ఆయన వేసిందే ఈ రోడ్డు.
ఉమ్. ఓకే, రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరు?
ఈయనే కలిసి తెలుగుదేశమే రావాలా, ఆయనకే మా ఓటు. అది ఆయన వచ్చే మేము కొంత అన్నం తింటాం, లేకపోతే పచ్చులు నిచ్చులు ఉండాలా, లేదంటే చేలు పట్టుకొని పోవాలా, లేదంటే ఊర్లు ఇడిచి వెళ్ళిపోవాలా.